Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు మీ కుటుంబాలకు పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలోమానుకు రాసిన పత్రిక 4వ వచనము నుండి 7వ వచనం వరకు చదువుదాం. నీ ప్రేమను గూర్చియు ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తము విజ్ఞాపనము చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ అందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అన్నది కార్యకారి కావలయునని వేడుకొనుచున్నాను. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. అపోస్తుడైనటువంటి పౌలు గారు తన మిషనరీ పరిచర్యలో తాను వెళ్ళిన చోటల్లా కూడా సంఘ స్థాపన చేస్తూ, అక్కడున్న వారందరి కొరకు ప్రార్థన చేస్తూ, వారిలో కొంతమందిని దేవుని సేవ కొరకు ప్రతిష్ఠిస్తూ, దేవుని పరిచర్యను వారికి అప్పగిస్తూ పౌలు గారు తన మిషనరీ పరిచర్యను ముందుకు కొనసాగిస్తూ ఆయన ప్రారంభించబడిన పరిచర్య నిమిత్తము, ఆయనకు పరిచయమైన వారి నిమిత్తము, అక్కడున్నటువంటి ప్రముఖులను గూర్చి సహకారం అందించిన వారందరి కొరకు వ్యక్తిగతంగా వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, వారిని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. వారు పౌలు గారికి సహాయము చేస్తున్నందుకు జ్ఞాపకము చేసుకోవడమే కాదు గాని, పౌలు గారు వారిని ఎందుకు జ్ఞాపకము చేసుకుంటున్నాడు అని అంటే, వారు క్రీస్తును ఎరిగి వారు తమ పాపములను ఒప్పుకుని పశ్చాత్తాపపడి మారు మనస్సు పొంది ప్రభు సాక్షులుగాను పరిచారకులుగాను ఆనాటి సంఘ క్షేమము కొరకు భారము కలిగిన వారుగా వారు జీవిస్తున్నప్పుడు వారిని గూర్చి విని పౌలు గారు ఎంతగానో సంతోషిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాడు. పౌలు గారు తన ప్రార్థనలో నిత్యము వారిని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నారు. వారందరినీ పేరు పేరున జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నారు. పౌలు గారు రాసినటువంటి ఉత్తరాలను చదివితే ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకుని వారికి వందనాలు చెబుతూ వారి కొరకు ప్రార్థన చేస్తూ వారి యొక్క యోగక్షేమాలను తెలుసుకుంటూ ఉంటారు. మీ ఇంటినున్న సంఘానికి వందనాలు చెప్పండి, మీ తోటి వారికి వందనాలు చెప్పండి అని పౌలు గారు రాసినటువంటి ఉత్తరాలన్నిటిలో కూడా ఈ మాటలు తరచుగా మనకి కనబడతాయి. చాలా మంది కూడా నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను అని వాగ్దానం చేస్తారు, మాట ఇస్తారు. కానీ వాస్తవంగా మనం ఆలోచించినట్లయితే మాట ఇచ్చిన వారు తప్పకుండా ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారంటారా? చాలాసార్లు ప్రార్థిస్తాము అంటారు, కానీ వారు మర్చిపోతూ ఉంటారు. ఆ మాటను నిలబెట్టుకోలేక అనేక మంది మర్చిపోయిన వారు కూడా ఉన్నారు. ఇక్కడ పౌలు గారు ఎంత ఒత్తిడిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితులలో ఉన్నా, అతడు చెరసాలలోనే ఉన్నా, బంధకాలలో ఉన్నా, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జ్ఞాపకము చేసుకుంటూ పౌలు గారు వారిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు మనందరము కూడా ఇతరుల కొరకు, ఇతరుల యొక్క క్షేమము కొరకు, ఇతరుల యొక్క రక్షణ కొరకు మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం.
ఈరోజు మనందరము కూడా ప్రార్థన చేస్తున్నాము, కానీ ఎక్కువ శాతం మన అవసరతల కొరకే ప్రార్థన చేసుకుంటున్నాం, మన అక్కర్ల కొరకే ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. కానీ పౌలు గారు ఇతరుల కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వారి క్షేమము కొరకు, వారి రక్షణ కొరకు పౌలు గారు మర్చిపోకుండా వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏదో గుర్తుకొచ్చినప్పుడు లేకపోతే అప్పుడప్పుడు ప్రార్థన చేయట్లేదు, కానీ పౌలు గారు నిత్యము తన ప్రార్థనలో నేను మిమ్ములను జ్ఞాపకము చేసుకొనుచున్నాను అని తెలియచేస్తున్నట్లుగా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవడము ద్వారా మనము ఆత్మ సంబంధమైనటువంటి బంధమును కలిగి మనము ఆత్మ సహవాసములో మనము అన్యోన్యత గలవారంగా జీవించగలుగుతాం. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము మనందరము కూడా ఇతరుల క్షేమము కొరకు, ఇతరుల రక్షణ కొరకు, దేశములో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నిటి కొరకు మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. చాలా మంది ప్రార్థన చేయలేకపోవడానికి ఉదయం నుండి సాయంకాలం వరకు పని చేయడము వలన మేము అలసిపోయాము. చదువుకునే విషయంలో గాని, ఉద్యోగ విషయంలో గాని, జీవనోపాధి విషయంలో గాని, వీటన్నిటిలో కూడా వారు ఏ రోజు అలసిపోయాము అని అనరు. కానీ ప్రార్థన చేసే విషయంలో అనేక సార్లు మేము మా ప్రాణము అలసిపోయింది అంట. ఈ ఉదయకాలం అనేక మంది ప్రార్థన చేయలేకపోవడానికి అనేకమైన సాకులు చెబుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో అపోస్తుడైనటువంటి పౌలు గారు భారభరితమైన సువార్తను ప్రకటిస్తూ తాను అనుభవిస్తున్న శ్రమలన్నిటిలో కూడా అతడు ప్రార్థనను నిర్లక్ష్యము చేయలేదు. ఇతరుల కొరకు భారము కలిగి అతడు ప్రార్థించినట్లుగా సహోదరి సహోదరుడా, మరి ఈరోజు మనము ఇతరుల కొరకు ప్రార్థన చేయగలుగుతున్నామా? మనం వెళుతున్న సహవాసమైన సంఘమైన ఆ సంఘములో ఉన్న వారి కొరకు ప్రతిరోజు మనము పేరు పేరున మనము దైవ సన్నిధానములో ప్రార్థిస్తున్నామా? ఈరోజు ఏదో అలవాటుగాను ఆచారంగాను మనం ప్రార్థిస్తున్నాం, కానీ మన జీవితంలో భారము కలిగి ప్రార్థించలేకపోతూ ఉన్నాం.
ఒక దైవజనుడిగా, దేవుని పిల్లలుగా ఈ ఉదయకాలం మనందరము కూడా భారము కలిగి ప్రార్థించినట్లు అట్టి ప్రార్థన అభిషేకమును ఈ పునరుద్ధాన దినములో దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామము కొరకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, గడచిన కాలమంతా మీరు కాచి కాపాడి సంరక్షించి ఈ పునరుద్ధాన దినములో మమ్ములను మా కుటుంబాలను మీరు సజీవులుగా ఉంచినందుకే వందనాలు. గడిచిన కాలమంతా మీ కృపాక్షేమాలు దయచేశారు. ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరిని మీరు దర్శించి మా ప్రార్థనా జీవితాలను సరిచేసి భారము కలిగి ఇతరుల రక్షణ కొరకు, జరుగుతున్న ఈ పరిస్థితుల కొరకు, రాబో వాటిని మేము తప్పించుకోగలిగినట్లు మేమందరము సంఘ క్షేమము కొరకు, సమాజ క్షేమము కొరకు, ఆత్మల రక్షణ కొరకు భారము కలిగి ప్రార్థించినట్లు అట్టి ప్రార్థనాత్మను మాకు దయచేయమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని, అనారోగ్యంతో ఉన్న వారిని మీరు ముట్టి స్వస్థపరచమని, కుటుంబాల్లో సమాధానాన్ని కలగచేసి రక్షణ, స్వస్థత, విడుదలను మీరు కలగచేయమని, విశేషంగా మణిపూర్ రాష్ట్రము కొరకు ప్రార్థిస్తుండగా ఆ ప్రాంతంలో మీ సమాధానాన్ని కలగచేసి మీ గొప్ప కాపుదలను వారికి దయచేసి సంరక్షణ దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని నిరాశలైన వారందరినీ మీరే ఆదరించి బలపరిచి ధైర్యపరచమని మేమందరము భారం కలిగి ప్రార్థించినట్లు అనేక మంది ప్రార్థన చేస్తుండగా వారందరి ప్రార్థనలు మీరు ఆలకించి ఆ ప్రాంతంలో గొప్ప సమాధానాన్ని కలగచేసి మీరే మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.